హాయ్ అండి, ఈరోజు రెసిపీ చింత chiguru vankaya pappu. ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసి బాగా కడిగి పెట్టాలి. తరువాత ఒక కప్పు చింత చిగురు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు, అందులోనే ఒక 2 పెద్ద సైజు వంకాయ ముక్కలు వేయాలి. ఇవి ముందుగా ఉప్పు నీళ్ళలో నానబెట్టి పెట్టాలి, లేకపోతే చేదుగా అవుతుంది. ఆ తరువాత ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను కారం వేసి అందులోనే ఒక కప్పు పప్పుకు 2 కప్పుల నీళ్లు వేయాలి. అందులోనే ఒక స్పూను ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్లు రానివ్వాలి. ఇలా లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, పప్పు ఎంత చక్కగా కుక్ అయిందో. అందులోకి ఉప్పు వేసి బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన మిశ్రమంలోనికి మనం పోపు పెట్టాలి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నూనె, 2 లేక 3 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసి వేయించాలి. ఆ తరువాత ఎండుమిర్చి వేసి వేయించాలి. తర్వాత చిటికెడు ఇంగువ, కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. తరువాత ఈ పోపుని పప్పులో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు వంకాయ పప్పు రెడీ అవుతుంది.